నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ మధ్యప్రదేశ్ హైకోర్టు సింగిల్ జడ్జి justice GS Ahluwalia ఒక తీర్పు ఇచ్చారు, డిస్మిస్ చేస్తూ ఒక క్రిమినల్ కేసుని. మహమ్మద్ Bilal versus state of Madhya Pradesh and అదర్స్లో ఒక వ్యక్తి తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో అఫెన్సివ్ మెటీరియల్, సమాజానికి వ్యతిరేకంగా ఉండే ఒక మెసేజ్ని పోస్ట్ చేసినందుకు అతనిపై క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేశారు, సెక్షన్ 153A ఐపీసీని అనుసరించి. ఆ వ్యక్తి మధ్యప్రదేశ్ హైకోర్టులో క్వాష్ పిటిషన్ ఫైల్ చేశాడు. తాను ఇట్లా ఏ మెసేజ్లు పోస్ట్ చేయలేదు, ఎవరో తనకి గిట్టని వాళ్ళు ఇట్లా పోస్ట్ చేసి ఉంటారని, తాను అమాయకుడని, నిర్దోషి అని క్వాష్ చేయమని ఫైల్ చేస్తే దాన్ని గౌరవ మధ్యప్రదేశ్ హైకోర్టు డిస్మిస్ చేసింది. మీ అమాయకత్వాన్ని కేసులో ప్రూవ్ చేసుకోండి అని. సెక్షన్ 153A IPC ఏం చెబుతోంది? ఇద్దరి గ్రూపుల మధ్య ఘర్షణలు పెట్టి కులమతాలకి సంబంధించిన అఫెన్స్ ఇది. రెండు మతాల మధ్య చిచ్చు పెడితే సెక్షన్ 153A IPC కింద పనిష్మెంట్ ఉంటుంది. ఇట్లా మధ్యప్రదేశ్ హైకోర్టు మీ అమాయకత్వాన్ని కేసులో ప్రూవ్ చేసుకోండి, ఇట్లా క్వాష్ చేయడానికి వీలు లేదు అని డిస్మిస్ చేయడం జరిగింది. Thank you.